Welcome to 37 news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 న్యూస్.
కేంద్ర ప్రభుత్వం గ్రామ గ్రామాలకు నిర్వహిస్తున్న వికసిత భారత్ సంకల్పయాత్ర కృష్ణాజిల్లా మువ్వ మండలం పెదముక్తాదేవి కోసూరు గ్రామాల్లో జరిగింది. ప్రజలకు అందాల్సిన పథకాలు అందకుండా అడ్డుపడుతున్న అధికార పార్టీ అధికారుల మీద విరుచుకుపడ్డ జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షులు పోలన్ అశోక్ కుమార్. ఆయుష్మాన్ భవ, దీన్ దయాళ్ అంత్యోదయ పథకం, ప్రధానమంత్రి గ్రామీణ ఆవాస్ యోజన, ప్రధానమంత్రి ఉజ్వల యోజన, ఇంకా ఎన్నో కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే పథకాలు ప్రజలకు సరిగ్గా అందడం లేదని ఆయన అన్నారు. జిల్లా కోఆర్డినేటర్ ప్రభాకర్ కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే పథకాలపై ప్రజలకు చక్కటి వివరణ అందించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శి చాట్రగడ్డ రాజశేఖర్, బీజేపీ నాయకులు నాడా విక్టర్ పాల్, ఎంపీడీఓ, గ్రామ సర్పంచ్ మరియు సచివాలయ సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశాలు పాల్గొన్నారు.
రాజకీయాలు పేద ప్రజల్ని ఇంకా పేద ప్రజల వర్గా తీర్చిదిద్దేది ఈ గ్రామంలో ఉన్నటువంటి రాజకీయం. మరి మేము వచ్చాం, ఈ గ్రామంలో మూడు పక్కల రోడ్లు ఉన్నాయి, ఉపయోగం ఏమన్నా? ఒక్క రోడ్డు పనిచేస్తుందా? ఒక్క రోడ్డుకి వీళ్ళు వేయించగలిగారా? ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలైంది. వీళ్ళకి దమ్ము ధైర్యం లేదు ఈ రోడ్లు వేయించడానికి ఈ గ్రామంలో ఉన్న రాజకీయ నాయకులకి. మరి దమ్ము లేక ప్రజలను వచ్చేటువంటి ప్రజలను కూడా రానివ్వకుండా చేసి ఈ గ్రామంలో ఏం సాధిద్దామని ఈ రాజకీయ నాయకులు చెప్పాలని చెప్పి ప్రజలకి చెప్పేటువంటి సమాధానం చెప్పాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మేము సంక్షేమ ఫలాలు చెప్పడానికి గ్రామంకి వచ్చాం, తప్పితే రాజకీయాలు చేయడానికి రాలా. కానీ రాజకీయాలు చేసి ప్రజల్ని పంచాయతీ దగ్గరికి రానివ్వకుండా చేసినటువంటి రాజకీయ నాయకులు బుద్ధి తెచ్చుకోవాలని చెప్పేసి మేము నరేంద్ర మోడీ గారి తరఫున తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు చెప్తున్నామంటే ఈ గ్రామానికి రావడానికి ఆ వ్యాన్కి అయ్యే ఖర్చు, యంత్రాంగం, డాక్టర్స్, నర్సులు, ఈ యొక్క స్వయం ఉపాధి వాళ్ళు ఎంతమంది ఎంత ఖర్చు పెట్టుకుంటే ఈ గ్రామ ప్రజల కోసం చెప్పడానికి ఎంతమంది మేము ఇక్కడికి వచ్చి కూర్చుంటే ఒక్క ప్రజలను కూడా 10 మందిని కూడా రానివ్వకుండా చేసినటువంటి ఈ గ్రామంలో పెద్దలుగా చలమైన అవుతున్నటువంటి వాళ్ళు గ్రహించుకోవాలి. ఈ గ్రామాభివృద్ధి ఎలా ఉందో చూసి నవ్వుతున్నారు. రాష్ట్రంలో కాదు దేశంలోనే రేపు నవ్వేటట్టు చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే గ్రామంలో మేము దమ్మున్న నాయకులు అని చెప్పుకుంటే ఉపయోగం లేదు. ఆ గ్రామానికి
అది ఆయనే చెబుతున్నాడు అక్కడ.
ఇన్ని గ్రామాల్లో ఈ గ్రామంలో పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు. నాకు తెలిసినంత వరకు ఇవాళ నాకు తెలిసింది పెద్ద పెద్దోళ్ళు ఉన్నారని. కానీ న్యాయం మాత్రం లేదని.
వీళ్ళు ఈ విధంగా గ్రామాన్ని భ్రష్టు పట్టించారని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక గ్రామం కనుక అభివృద్ధి చెందితే అది రాష్ట్రానికి మంచిది, ఆ రాష్ట్రం అభివృద్ధి చెందితే దేశానికి మంచిది, దేశం అభివృద్ధి చెందితే ప్రపంచ దేశాల్లో ఇవాళ మూడో దేశంగా భారత్ ఎదిగింది. దానికి ప్రధాన కారణం నరేంద్ర మోడీ గారు. మరి అలా మన గ్రామాన్ని తీర్చిదిద్దుకోవాల్సినటువంటి ఈ రాజకీయ నాయకులు గ్రామంలో ప్రజలను అనగదొక్కుతున్నారు. ఇది ఎంత మాత్రం సహించేది కాదని నేను తెలియజేసుకుంటూ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సంక్షేమ ఫలం కూడా ఈ యొక్క గ్రామ ప్రజలకు అందే విధంగా రూపొందించాలని చెప్పేసి నేను ప్రెసిడెంట్ గారి ద్వారా తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ చెప్పినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా, ప్రతి సబ్జెక్ట్ ని కూడా ప్రతి ఇంటికి చేరే విధంగా మీరు కార్యాచరణ రూపొందించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను తల్లి. ఎందుకంటే ఏ ఒక్క రూపాయి ఇప్పుడు ఇది కట్టారు, దీనికి వచ్చినటువంటి నిధులు ఎక్కడి నుంచి వచ్చినాయండి? దాంట్లో ఉందండి
MGNRS
NGNRS. మరి ఎన్జిఎన్ఆర్ఎస్ అంటే ఏంటండి? ఎక్కడి నుంచి వచ్చినాయి నిధులు? రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి లేదు ఇక్కడ.
13,50,000.
13,50,000 రూపాయలు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. 13,50,000 రూపాయలు ఈ బిల్డింగ్ కడితే కనీసం దీని ఓపెనింగ్కి మాకు సమాచారం లేదు. అంటే ఈ యొక్క గ్రామాల పరిస్థితి ఎలా ఉందో గమనించండి. అలాగే ఈ పేద ప్రజలకు వచ్చేటువంటి సంక్షేమ ఫలాల్ని వీళ్ళకి అందకుండా చేసి, వీళ్ళకి తెలియకుండా చేసి ఈ గ్రామంలో ఉన్నటువంటి రాజకీయాలు పేద ప్రజల్ని ఇంకా అణగదొక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం కాదు. మీరు గ్రామంలో ఉన్నటువంటి మీరందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం తల్లి. ఎందుకంటే ఇలాంటి సంక్షేమ ఫలాలు చెప్పడానికి భారతదేశానికి స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అయింది, కానీ ఇప్పుడే స్వతంత్రం వచ్చిందని మీరు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఏ రోజు కూడా ఏ కేంద్ర ప్రభుత్వం గ్రామ
ఈరోజు వికసిత భారత్ సంకల్పయాత్రలో భాగంగా ఉదయం పెదముత్తేవి గ్రామం వెళ్ళటం జరిగింది. ఆ గ్రామంలో పరిస్థితులు ఎలా ఉన్నాయా అంటే, పేద ప్రజల కోసమని నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చినటువంటి సంక్షేమ ఫలాలను వివరించడానికి మనం గ్రామాల్లోకి వెళ్ళటం జరిగింది. మరి అక్కడ లోకల్ రాజకీయాలతో ప్రజల్ని బయటికి రానివ్వకుండా, ఆ యొక్క కార్యక్రమం దగ్గరికి, పంచాయతీ దగ్గరికి రాకుండా ఆ గ్రామ రాజకీయ నాయకులు అడ్డుకోవటం చాలా బాధాకరం అనిపించింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినటువంటి సందర్భం నుంచి పేద ప్రజల కోసం, గ్రామాల అభివృద్ధి కోసం ఆయన తీసుకొచ్చినటువంటి ఎన్నో సంక్షేమ ఫలాల్ని పేద ప్రజలకు తెలియజేయాలని దృఢ సంకల్పంతో భారతదేశం మొత్తం కూడా అన్ని గ్రామాలు వెళ్ళి సంక్షేమ ఫలాలను చెప్పి, ఎవరైతే సంక్షేమ ఫలాలు అందిపుచ్చుకుంటారో వారికి సంక్షేమ ఫలాలు అందే వరకు కూడా కృషి చేయాలని ఆయన పిలుపునివ్వటం, మనం గ్రామాల్లోకి వెళితే ఆ గ్రామంలో ప్రజల్ని భయభ్రాంతులను చేసి బయటికి రానివ్వకుండా, కార్యక్రమం దగ్గరికి రానివ్వకుండా చేయటం అనేది చాలా బాధాకరం అని చెప్పి తెలియజేసుకుంటూ, మాకు అక్కడ అంది వచ్చినటువంటి ఎంపీడీఓ గారి, గ్రామ ప్రెసిడెంట్లు కానీ, ఆ యొక్క యంత్రాంగం కానీ మాకు సహకరించిన లోకల్ రాజకీయ నాయకత్వంలో ప్రజల్ని భయభ్రాంతులను చేసి బయటకు రానివ్వకుండా చేయటం అనేది ఇది చాలా శోచనీయం. గ్రామాల్లో పేద బడుగు బలహీన వర్గాలని అణగదొక్కడమే ఇది ప్రధాన ఎజెండాగా పెట్టుకున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నిరంకుశ వైఖరికి మరి ప్రజలే బుద్ధి చెప్పే టైం వస్తుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.